ఆ తర్వాత వెంకటేశ్వరరావు అడ్వకేట్, విజయేందర్ అడ్వకేట్.
అన్న. ఆయన కూడా అడ్వకేట్ అన్న? అన్న.
1, 2 అడ్వకేట్లు, 3, 4 ఇంజనీర్లు.
ఓ అవునన్నా. నలుగురు అబ్బాయిలన్నా?
ఇద్దరు అడ్వకేట్లు, నలుగురు అబ్బాయిలు.
అన్న మీరు సిద్దిపేటలో ఉన్నారు కదా, ఆడ హౌస్ అక్కడ నాన్నగారు వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మీరు ఒక్కరే పటాన్చెరు వచ్చారంటగా.
అంటే అప్పుడు మా ఆవిడ ఆల్విన్ వాచ్ డివిజన్ అని ఒక కంపెనీలో పనిచేసేది. గడియారాలు తయారు చేసే ఆల్విన్ కంపెనీ ఒకటి పటాన్చెరులో ఉండేది.
అన్న ఉందన్న.
ఆ వాచ్ డివిజన్లో తనకు జాబ్ వచ్చింది. Before marriage only she got job. So ఆ జాబ్ చేస్తూ అక్కడ ఉంటున్నారు. తను ఇంకా తన జాబ్ ట్రాన్స్ఫర్కి ఛాన్స్ లేనటువంటి జాబ్.
అన్న
ఆల్విన్ వాచ్ డివిజన్ అంటే అక్కడే పనిచేయాలి తను పటాన్చెరులో.
అన్న
కాబట్టి తన ఉద్యోగ అవసరం కోసం నేను నా ఉద్యోగ అవసరాల్ని మార్చుకొని పటాన్చెరుకు వచ్చాను. 91లో పెళ్లి చేసుకొని నేను పటాన్చెరుకు వచ్చాను.
91 అన్న.
91లో.
అన్న మీ బంధువు అంట కనయ్యా మామయ్య గారు?
మేనమరుదలు తను, మేనమరుదలు, సొంత మేనమామ కూతురు.
సొంత మేనమామ అంటే అమ్మగారి తమ్ముడు అన్నయ్యో?
అమ్మగారు అన్నయ్య, అమ్మగారు అన్నయ్య.
ఓ అన్న
అయితే అదలు బదలు అంటాం మా దగ్గర తెలంగాణలో. అంటే మా మామయ్య వాళ్ళ చెల్లెని మా నాన్నకి ఇచ్చారు, మా నాన్న వాళ్ళ చెల్లెని మామయ్యకి ఇచ్చారు. అంటే మా నాన్నకి తాత తొందరగా చనిపోవడం వల్ల నాన్న కుటుంబ పెద్దగా వాళ్ళ చెల్లెళ్ళ పెళ్లి చేయాలని తన చెల్లెని మామయ్యకి ఇచ్చి మామయ్య చెల్లెని తను చేసుకున్నారు. కుండ మార్పిడి అంటారు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల అదలు బదలు అంటారు.
అన్న
దగ్గర బంధువులు, దగ్గర బంధువులు.
దగ్గర బంధువులు అంటే బ్లడ్ రిలేషన్ అన్న.
అవును.
అన్న మీరు చదువుకున్నప్పుడా లేకపోతే ఉద్యోగం చేసేటప్పుడు 180 కిలోమీటర్లు రోజుకి తిరుగుతా ఓన్లీ 1200 రూపాయల జీతంతో మీరు పనిచేశారంట కన్నా?
సిద్దిపేట నుంచి పటాన్చెరుకు షిఫ్ట్ అయిన కొద్ది రోజులలో నాకు సిద్దిపేటలో స్కూల్స్ అవి ఉండేవి.
అన్న
అప్పటికే స్కూల్స్, చిన్న చిన్న ఇన్స్టిట్యూషన్స్, కోచింగ్ సెంటర్స్ నడిపేవాళ్ళం.
అన్న
సో కొంతకాలం వాటిని వెంటనే వదులుకోలేక, అక్కడ ఉన్నటువంటి పిల్లలతోటి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంతో ఉన్న అనుబంధాన్ని వదులుకోలేక కొంతకాలం పనిచేసాం. పాప పుట్టిన తర్వాత అది we stopped it.
అంటే 160 కిలోమీటర్లు వెళ్ళొచ్చేవాళ్ళు అన్న రోజు పర్ డే?
వెళ్ళొచ్చు, పర్ డే వెళ్ళొచ్చు.
అన్న నేను మీరు తెలుసు కానీ, మీరు తెలుసు తెలంగాణ మొత్తాన్ని తెలుసు కానీ పర్సనాలిటీ తెలియదు కన్నా చాలామందికి.
మేము మిమ్మల్ని సినిమాల్లో చూస్తుంటాం, మీరు మమ్మల్ని అప్పుడప్పుడు ఎక్కడైనా చూస్తే టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో చూస్తుంటారు.
అంతేనన్నా.
అంతే అంతే.
కాకపోతే నేనేమనుకున్నానంటే ఒక జెంటిల్మెన్ని దగ్గర నేను కొన్ని సమాచారం మాట్లాడుకోవాలంటే అసలు మీరంటూ నాకు డీటెయిల్ తెలియాలి కదా అని చెప్పి ఒక పెద్ద మనిషిని అడిగా.
అవునండి.
ఆయన 80 ఇయర్స్ పైనే ఉంటాయి, 85 అట్లా. ఒకప్పుడు జర్నలిస్టు, ఆయన రిటైర్ అయిపోయి ఉన్నారు. నా ఇంటికి వెళ్ళి అడిగా, అన్న ఇట్లా అన్న వస్తున్నాడు raghunandan rao గారు, ఆయన ఎటువంటి వాడు అన్న? అన్న చాలా కోపిష్టి. అవునా అన్న? అన్న చూడదు ఇప్పుడు టీవీలో చూస్తానన్నా అంటే అగ్రెసివ్గా ఉంటారు, అగ్రెసివ్గా ఉండటం వేరు, కోపంగా ఉండటం వేరు కదా. మీరు కోపం అంటే నిజంగా కోపిస్తే బట్ హానెస్ట్. అరుణ్ ఆయనే అన్నాడు అన్న.
ఎక్కడైతే నిజాయితీ ఉంటుందో అక్కడే కోపం ఉంటుంది. ఉదాహరణకి ఇక్కడ స్టూడియోకి వస్తూ వస్తూ నేను మీ ప్రశాంత్ కోఆర్డినేటర్ నాకు కాల్ చేశాడు. నిన్న అడ్రస్ ఎక్కడ అని అడిగాను నేను.
అన్న
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అని చెప్పాడు. నేను ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ముందు నిలబడి ప్రశాంత్కి కాల్ చేసి లొకేషన్ అడిగాను. లొకేషన్ అడిగితే ఆ లొకేషన్ ఆంధ్రజ్యోతి పేపర్ చూపిస్తా ఉంది. నేను అన్నాను ప్రశాంత్ని, ప్రశాంత్ నేను ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ముందున్నాను, నేను రాత్రి మీతో మాట్లాడినప్పుడు మీరు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి దగ్గరకు రండి సార్, పక్కనే ఉంటుంది అని చెప్పారు.
అన్న అన్న
సో మీరు ఆంధ్రజ్యోతి దినపత్రిక వేరు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి టీవీ వేరు. ఈ రెండింటికి తేడా తెలియకపోతే నువ్వు జర్నలిస్టు ఎట్లయితావు, కోఆర్డినేటర్ ఎట్లయితావు అని ఇప్పుడు వస్తూ వస్తూ ఆయన మీదకే కోపానికి వచ్చి వచ్చాను. సో అంటే అది కోపం అంటే దాంట్లో నేను మీకు 9 o'clock ఉంటానని టైం ఇచ్చాను, మీరు ఏదో బెంగళూరు నుంచి వచ్చారు, నేను 8:50కి రీచ్ అయ్యాను ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ముందుకు.
అన్న అన్న
10 నిమిషాలు ముందు ఉండాలనేది నా నిజాయితీ. సో కోఆర్డినేట్ చేసేటువంటి వ్యక్తి ప్రాపర్గా కోఆర్డినేట్ చేయనప్పుడు కోపం వస్తుంది నాకు.
అవునన్నా,
సో దాన్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అనేది వేరు. నేను మీరు పెద్దవారు, బెంగళూరు నుంచి షూటింగ్ ఆపుకొని వచ్చారు, I should be on time, 9కి interview start కావాలి, 9:45 కల్లా కన్క్లూడ్ చేయాలనేది నా టార్గెట్. నేను 10 o'clock ఇంకొకరికి ఎవరికో టైం ఇచ్చాను. సో అన్నెసరిగా ఈ గ్యాప్లో ఏమైందంటే 15 నిమిషాలు వేస్ట్ అయ్యింది. సో అప్పుడు ప్రశాంత్ని కోపడాలనా వద్దా?
కాపాడాలన్నా.
నీకు ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి ఆంధ్రజ్యోతికి తేడా తెలియకపోతే నువ్వు అసలు జర్నలిస్ట్ ఎట్లా, రిపోర్టర్ ఎట్లా, కోఆర్డినేటర్ ఎట్లా, అసలు నువ్వేం మనిషి బాబు అని అరిచాను ఆయన మీద. సో అది కోపం అనుకుంటే కోపం అనుకోండి, వర్క్లో ఇండిసిప్లిన్ ఉన్నావు కాబట్టి ఇది తప్పు అని చెప్పి చెప్పాను.
అవునన్నా, అవును.
నాకంటే వయసులో చిన్నోడు కాబట్టి ఆయన మీద అరిచాను. సో అది దాన్ని ఎవరు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అనేది I don't mind అని.
నేను ఎందుకన్నా నేను ఎవరో ఆ పెద్ద మనిషి పేరు చెప్తా, రామచంద్రమూర్తి గారని సీనియర్ మోస్ట్ జర్నలిస్టు.
హెచ్ఎంటీవీ అవును,
ఆయన ఆంధ్రజ్యోతి చాలా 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 చేశారు.
చాలా పేపర్లో చేశారు, చాలా పేపర్లో చేశారు.
నేను ఆ గురువు గారు అంటే ఫస్ట్ కోపిస్ట్, అంతకంటే హానెస్ట్. అన్నా రాజకీయ నాయకుల్లో హానెస్ట్ ఎవరు ఉంటారన్నా, మరి ఎలక్షన్లో గెలిచినప్పుడు వాళ్ళు లంచాలు గించాలు తీసుకుంటారు అంటే ఆ టైప్ కాదు, అగ్రెసివ్ అంతే, ఆ టైప్ కాదు. బట్ ఆరోపణలు చాలా ఉన్నాయి, అవి ఆరోపణలే.
పోసాని గారు, నేను మీకు ఒక విషయం చెప్పాలి. నేను రాజకీయాల్లోకి వచ్చింది రాజకీయంలో ఎమ్మెల్యే గెలవాలి, ఎంపీ గెలవాలి, మంత్రి కావాలని రాలేదు.
అన్న అన్న
నేను పుట్టిన ఈ గడ్డ తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది అని అనుకున్నప్పుడు అప్పుడు చంద్రశేఖరరావు గారు జై తెలంగాణ అనే ఒక మూమెంట్ని ప్రారంభం చేసినప్పుడు చదువుకున్న ఒక వకీల్గా మా కోర్టులలో raghunandan rao హాజరై అని పిలిచేటువంటి అటెండర్ కూడా తెలంగాణేతరుడు, శ్రీకాకుళము విజయవాడ ప్రాంతాల నుంచో ఉద్యోగాల రీత్యాలు వచ్చి మా దగ్గర ఉంటే 10వ తరగతి ఫెయిల్ అయ్యి raghunandan rao హాజరయ్య అని పిలిచేటోడిని కూడా మా తెలంగాణకి కొలువు రాదా అనే కోపంతో వకాలతిలోంచి నేను తెలంగాణ ఉద్యమంలోకి వచ్చాను. I'm not against the individuals. నేను ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తుల మీదనో వ్యాపారవేత్తల మీదనో కోపంతో రాలేదు. తెలంగాణ ఉద్యమం నడుపుతున్నప్పుడు కూడా నేను ఒక స్లోగన్ చెప్పాను, ప్రాంతాలుగా విడిపోదాం ప్రజలుగా కలిసిందామని చెప్పాను. That was my slogan. మా ఆపర్చునిటీస్ మాకు ఇవ్వండి, మా ప్రాంతం అభివృద్ధి చేయడానికి వచ్చారా, మా ప్రాంతాన్ని అభివృద్ధి చేశారా, that is not the discussion. The discussion is we should get the fair opportunities. Rajasekhara Reddy గారు ముఖ్యమంత్రి అయిన నాటికి, అంటే దాదాపు 65 సంవత్సరాల నాటికి కూడా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టులో ఒక అడ్వకేట్ జనరల్ పదవి తెలంగాణకు సంబంధించినటువంటి ఒక వ్యక్తికి ఇవ్వడానికి ఆంధ్ర ప్రాంత పాలకులకి మనసు రాలేదంటే మాకు బాధ అనిపించింది. ఒక అడ్వకేట్గా, ఒక చదువుకున్న వ్యక్తిగా.
దాంట్లోంచి అగ్రెషన్ వస్తుంది, కోపం వస్తుంది. అరే 10వ తరగతి చదువుకున్నాడు, మా పోరలు ఎవరు లేరా, మా మెదక్ జిల్లా కోర్టులలో పనిచేసేందుకు మా వాళ్ళు ఎవరు లేరా, అది ఆదిరే అని పిలిచేందుకు కూడా మీరు శ్రీకాకుళం వాళ్ళను శ్రీశైలం వాళ్ళని తెచ్చి మా కొలువులు కొడుతున్నప్పుడు it was a movement started. అప్పుడు కొంచెం ఏజ్లో ఉండే వాళ్ళని కొంచెం గట్టిగా అరవాలనిపించేది 20 సంవత్సరాల క్రితం కాబట్టి ఆ అగ్రెషన్ అనేది టీవీలో కనబడేది.
అన్నా
వ్యక్తిగతంగా నేను ఎవరి మీద ఎవరిని ద్వేషించానో ఎవరిని ఇది చేసేవాడిని కాదు.
అన్నా మీకు ఫుల్ స్టాప్ ఉండదా? అంతే కామాలు కామాలు కూడా వెళ్ళిపోతారా? నేను విడిగా చూస్తుంటా కదా, యాంకర్ ఆపకపోతే మీరు ఇట్లా 2 hours 3 hours అయినా మాట్లాడగలరు.
సో అది నాకు దేవుడిచ్చిన వరం అనుకుంటున్నాను.
అంటే అందరు చదువుకున్న వాళ్ళు కూడా ఇట్లా మాట్లాడరు. అన్న మరి ఇంత కోపం మీకుంది కదా, మీకు ఎక్కువ కోపం ఉందా, కేసీఆర్ గారికి ఎక్కువ కోపం ఉందా?
సో కేసీఆర్ గారికి వయసుతో కూడిన పరిణతి వచ్చింది. సో అనేక దెబ్బలు తాకి జీవితంలో అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్న తర్వాత మనిషికి మ్యాచ్యూరిటీ వస్తుంది. నేను జై తెలంగాణ అన్నది 2001లో, 2001 నుంచి 2023కి 22 సంవత్సరాల తర్వాత raghunandanలో చాలా మార్పులు వచ్చినాయి. చాలా సంయమనంగా ఉంటున్నాడు raghunandan. Raghunandan కూడా కొంచెం లౌక్యం నేర్చుకున్నాడు మాట్లాడేటప్పుడు. 2001లో మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తే ఇట్లా ఉండకపోయేది. ఫస్ట్ నువ్వు తెలంగాణ ఆంధ్ర కాడికి వెళ్ళి మొదలుపెట్టేటువంటి పంచాయతీ.
అన్న నేను మనిషి నన్ను అట్టా వదిలిపెట్టాడు అన్న.
నేను అందుకనే అన్నాను, ప్రాంతాలుగా విడిపోదాం, ప్రజలుగా కలిసిందాం అని.
అన్న
నేను మనుషుల్ని ద్వేషించాను, మనుషుల పట్ల వాళ్ళ ప్రవర్తన పట్ల ఉన్నటువంటి ఇబ్బందుల్ని వారి ముందే వ్యక్తం చేస్తాను.
అన్నయ్య మరి అవును అవును అన్నయ్య మరి ఏమైందంటే మీరు ఇప్పుడు బీజేపీ పార్టీ కదా, అంటే పబ్లిక్ డొమైన్లో ఉన్న మాట చెప్తా, అంటే బీజేపీ వాళ్ళకి ముస్లిం అంటే పడదు, ముస్లిమ్స్కి బీజేపీ అంటే పడదు అనేది ఒక నేషనల్ వైడ్గా ఉండింది.
మీరు నచ్చకపోతే మీరు నచ్చలేదని చెప్తాను, కానీ బయటికి పోయి చెప్పను, నేను మీ ముఖం మీదనే చెప్పేస్తాను.
అది ఎందుకుందో నాకు తెలియదు, కానీ మరి అంత ఉన్నప్పుడు మీరు బీజేపీ భావాలు అంటే ఆ సిద్ధాంతాలన్నీ ఉంది, ఎబోవ్ ఆల్ సామాజిక సిద్ధాంతం మీ దగ్గర ఉంది, సంఘం మీద ఉన్న సిద్ధాంతం కూడా మీకు ఉంది, మంచి మంచిగా ఉండాలి, చెడు చెడుగా ఉండాలని ఉన్నప్పుడు మీరు అసదుద్దీన్ ఓవైసీ గారు ఏదో ఒకసారి కేసు అయితే ఆయన బెయిల్ రావడానికి మీరే ఒక ముఖ్య కారణం అయ్యారు అని నేను విన్నా,
అది వాస్తవమే. అది హిందూ ధర్మం ఏం చెప్తుంది?
వాస్తవన్నా?
అన్యదా శరణం నాస్తి, నువ్వు తప్ప నన్ను కాపాడేటోడు ఎవడు లేడని, నీ శత్రువు వచ్చి నీకు శరణు చూసినా వాడిని కాపాడడం నీ మతం, నీ ధర్మం. పరమత సహనం అందరికంటే ఎక్కువ ఉన్నటువంటి ధర్మం హిందూ మతం. ఎవరినైనా ప్రేమించమని చెప్పేది హిందూ మతమే, ద్వేషించమని చెప్పలేదు ఎక్కడ కూడా. శత్రువు దాడి చేస్తున్నప్పుడు కూడా తన ధర్మానికి అన్యాయం జరుగుతుందన్నంత సేపటి వరకు కూడా చాలా ఓపికగా చాలా మౌనంగా ఉంటాం. తప్పనిసరి పరిస్థితులలో అదే హిందువు తిరగబడాలనుకునేటువంటి పరిస్థితిని కల్పించినప్పుడు ఖచ్చితంగా తిరగబడతాడు. మీరు చెప్పండి, గజేంద్ర మోక్షంలో మనం చిన్నప్పుడు చదువుకున్న పుస్తకాల్లో గజేంద్రుడు తన ప్రాణం పోయేటువంటి సందర్భం లోపల విష్ణుమూర్తిని తిడతాడు. ఇందాక మీరు అన్నారు కదా నీ కోపం ఎక్కువట, కానీ అప్పుడు గజేంద్రుడు ఏమంటాడు, నేను రోజు పూజ చేస్తాను నీకు విష్ణుమూర్తి, నేను నిన్నే నమ్ముకున్నా, నేను చావు బతుకులున్నా, నేను గీకారాలు పెడుతుంటే కూడా నువ్వు వస్తలేవు, నీ భక్తిని నువ్వు కాపాడుకుంటలేవు, నువ్వు ఉన్నావా లేవు, దేవునివా అసలు లేవా అని చెప్పి గట్టిగా కోపం అయితేనే తన ఆవేశాన్ని ఆక్రందనని తన చివరి నిమిషంలో వ్యక్తపరిస్తే అప్పుడు విష్ణుమూర్తి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.